అందరికీ నమస్కారము. పితృస్తుతి బృహద్ధర్మపురంలో బ్రహ్మదేవుడు చేసిన పితృస్తుతి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పక వీడియో చూడండి. బృహద్ధర్మ పురాణంలో బ్రహ్మదేవుడు చేసిన పితృస్తుతి ఈ స్తోత్రాన్ని శ్రాద్ధ దినములందే కాక ప్రతిరోజు ఎవరు చదువుతారో వారికి ఇతి బాధలు ఉండవు. ఎవరైనా వారి పితరుల విషయంలో తప్పు చేసి ఉంటే పశ్చాత్తాపంతో ఈ స్తోత్రం చదివితే ప్రాయశ్చిత్తం కలుగుతుంది. అంతేకాక వారు చదివిన వారిని అనుగ్రహిస్తారు. దీనిని ఎవరైతే వారి పుట్టినరోజు నాడు తండ్రికి నమస్కరించి వారి వద్ద చదువుతారో వారికి పితరుల అనుగ్రహం లభిస్తుంది. బ్రహ్మ ఉవాచ నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే. ఎవరి వలన ఈ జన్మ వచ్చినదో, ఎవరు సకల దేవతా స్వరూపులో, ఎవరి ఆశీస్సుల వల్ల సుఖములు కలుగునో అట్టి మహాత్ములైన పితరులకు నమస్కారములు. సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరమేష్టినే సర్వతీర్థవలోకాయ కరుణాసాగరాయ చ. సకల యజ్ఞ స్వరూపులై స్వర్గంలో ఉండే దేవతలతో సమానమైన వారు, సకల పుణ్యతీర్థములకు ఆలవాలమైన కరుణాసముద్రులైన పితరులకు నమస్కారములు. నమో సదా అశుతోషాయ శివరూపాయ తే నమః. సదా పరాధక్షమినే సుఖాయ సుఖదాయ చ. సులభంగా సంతోషించి వెంటనే అనుగ్రహించే వారైన శివరూపులకు నమస్కారము. ఆచరించే తప్పులను ఎల్లవేళలా క్షమిస్తూ సంతోషమూర్తులై సుఖములను కలగజేసే పితరులకు నమస్కారములు. దుర్లభం మానుషమిదం येన లబ్ధం మాయావపుః సంభవానియ ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. ధర్మాలు ఆచరించడానికి అవకాశమున్న దుర్లభమైన ఈ మానవ శరీరం ఎవరి వలన లభించిందో ఆ పితృదేవతలకు నమస్కారములు. తీర్థస్థాన తపోహోమ జపాదిన్ యస్య దర్శనం మహాగురోచ్చ గురువే తస్మై పిత్రే నమో నమః.
ఎవరిని చూసినంతనే అనేక తీర్థస్థానములు, తపస్సులు, హోమాలు, జపములు చేసిన ఫలితం కలుగునో మహాగురువులకు కూడా గురువులైన పితృదేవతలకు నమస్కారములు. యస్య ప్రణామస్తవనాత్ కోటీశా పితృతర్పణం అశ్వమేధశతే తుల్యం తస్మే పిత్రే నమో నమః. ఎవరిని నమస్కరించిన, తర్పణాదులు చేసిన అవి వందల కొలది అశ్వమేధ యాగములతో సమానమై అటువంటి పితృలకు నమస్కారము. ఫలశ్రుతి. ఇదం స్తోత్రం పితృపుణ్యయ పఠేత్ ప్రయత్నరాః ప్రత్యాయ ప్రాతరుత్యాయ పితృశ్రాద్ధదినోపి చ స్వజన్మదివాసే సాక్షాత్ పితృరగే స్థితోపి వ న తస్య దుర్లభం కించిత్ సర్వజ్ఞాత్వాదివాంఛితం. నానపకర్మ కృత్వాపి యః స్తోతి పితరం సుతః సధ్రువం ప్రవిధాయేవ ప్రాయశ్చిత్తం సుఖీ భవత్. పితృప్రీతికర్తేర్నిత్యం సర్వకర్మణాదార్హతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి.